అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనున్న రేవంత్ సర్కార్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూన్ రెండున ఉద్యోగులకు శుభవార్త ఇవ్వనున్న కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఓ శుభవార్త అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే ప్రభుత్వ ఉద్యోగులకు మేలు కలిగించే దిశగా కీలక ప్రకటనలు చేయనుందని సమాచారం. ఇక ఈ ప్రకటనల్లో భాగంగా ఉద్యోగులు ఎంతకాలంగానో ఎదురుచూస్తున్న పెండింగ్ కరువు భత్యం అంటే డిఏలలో ఒకదానిని విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇది ఉద్యోగుల కోసం పెద్ద ఊరటగా మారనుంది. అయితే గత కొంతకాలంగా పెండింగుల్లో ఉన్న డిఏలు ప్రభుత్వం విడుదల చేయకపోవటం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. దీనిపై ఉద్యోగ సంఘాలు అనేక సార్లు వినతి పత్రాలు కూడా అందజేశారు. ఇక ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగులకు మేలు చేకూర్చే కొన్ని కీలక ప్రకటనలు చేయవచ్చని సమాచారం. అంతేకాకుండా ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇతర బకాయిలు, పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన ప్రయోజనాలను కూడా ప్రభుత్వం అదే రోజు చెల్లించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక వీటితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రత కోసం ప్రత్యేకంగా ఓ నూతన ఆరోగ్య పథకాన్ని కూడా ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక ప్రస్తుత ఆరోగ్య భద్రతా పథకం ఉద్యోగుల అవసరాలను పూర్తిగా తీర్చలేకపోతున్న నేపథ్యంలో ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కొత్త ఆరోగ్య పథకాన్ని రూపొందిస్తుంది. ఇక ఈ పథకం కింద కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం, అత్యవసర సేవలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు సమాచారం. ఇక ఇందులో ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేటు నెట్వర్క్ హాస్పిటల్స్లోనూ భాగస్వాములుగా చేసేందుకు కూడా చర్యలు ప్రారంభమయ్యాయి. ఇక ఈ ఆరోగ్య పథకం ద్వారా ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు, వేగవంతమైన రియంబర్స్మెంట్ ప్రక్రియ వంటి సౌకర్యాలు లభించేలా చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ముగ్గురు ఉన్నతాధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఈ కమిటీ పలుమార్లు ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశమై వారి నుంచి వినతులు స్వీకరించి వాటిని క్షుణ్ణంగా పరిశీలించింది. ఉద్యోగులు ప్రస్తావించిన కొన్ని ప్రధాన డిమాండ్లకు కమిటీ సానుకూలంగా స్పందించింది. వాటిని కూడా ఆమోదించినట్లు ఉద్యోగ సంఘాల నేతలు పేర్కొంటున్నారు. ఇక ఉద్యోగుల్లో పెరుగుతున్న ఆసక్తి, అంచనాలు. ఇక ఈ కమిటీ ఒకటి రెండు రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై తమ సిఫార్సులతో కూడిన నివేదికను అందజేయనున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి ఈ నివేదికను ఆమోదించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ రామకృష్ణారావు ఈ అంశంపై అధికారికంగా ప్రకటన విడుదల చేస్తారని ఉద్యోగ సంఘాల వర్గాలు చెబుతున్నాయి. ఇక జూన్ రెండున వెలువడనున్న ఈ ప్రకటనల కోసం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.